హాయ్ అండి, welcome to smart kitchen. ఈరోజు మన కిచెన్లో దొండకాయ ఫ్రై చేసుకుందామండి. ముందుగా హాఫ్ కేజీ దొండకాయలు శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకోవాలండి. బాగా సన్నగా కట్ చేసుకోవాలి. 4 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలి. ఫ్రైకి కావాల్సిన పోపు దినుసులు: జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, శనగపప్పు, మినప్పప్పు, 4 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోవాలి. వెల్లుల్లి బాగా ఫ్రై అవ్వాలి. శనగపప్పు, మినప్పప్పు వేసుకోవాలి. పప్పులు బాగా దోరగా ఎర్రగా వేగాలండి. మార్నింగ్ పిల్లల లంచ్ బాక్సుల్లోకి ఈజీగా ఈ ఫ్రై చేసుకోవచ్చండి. ఆవాలు ఒక స్పూన్ వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడాలండి. పిల్లలు ఎంతో ఇష్టంగా పేచీ పెట్టకుండా తినేస్తారండి. కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర వేసుకుందాం. పోపు ఎంత బాగా వేగితే ఫ్రై అంత రుచిగా ఉంటుందండి. పచ్చిమిర్చి వేసుకుందాం. బాగా వేగనివ్వాలి. కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు వేసుకుందాం. సాల్ట్ ముందే వేసుకోకూడదండి, చివరిలో వేసుకుందాం. బాగా ఫ్రై అయ్యాక అప్పుడు వేసుకోవాలండి. మూత పెట్టుకోకూడదండి. మూత పెడితే స్టీమ్ అయిన వాటర్ ఫ్రైలోకి వచ్చేస్తుంది. ఫ్రై చప్పగా ఉంటుంది, రుచిగా ఉండదు. బాగా ఫ్రై అవ్వాలండి. నాది న్యూ ఛానల్ అండి, అందరూ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. బాగా ఫ్రై అవ్వాలి. బ్యాచిలర్స్ కూడా ఎంతో ఈజీగా ఈ ఫ్రై చేసేసుకోవచ్చండి. మార్నింగ్ లంచ్ బాక్స్లోకి ఏం వండాలో తెలియక సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు ఈ ఫ్రై చాలా ఈజీగా అయిపోతుందండి.
ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం. మన ఫ్రై దగ్గర పడిపోయిందండి. బాగా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఎంతో రుచిగా ఉండే దొండకాయ ఫ్రై రెడీ అండి. అందరూ ట్రై చేయండి. బాయ్.